చదువుల తల్లికి కష్టాలు. Welcome to Veekshana TV. Adoni మండలం బైచిగేరి గ్రామానికి చెందిన యువతి అఖిల 10వ తరగతిలో తన తండ్రి అనారోగ్యంతో మృతి చెందాడు. కుటుంబం పేద కుటుంబం. తల్లి కూరగాయలు అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తోంది. 10వ తరగతిలో 600కు గాను 499 మార్కులు సాధించి కష్టాలు పడుతూ ఇంటర్మీడియట్ చేరింది. పేదరికం చదువుకు అడ్డం కాదని ఇంటర్మీడియట్ చదువులో నిరూపించింది. ఇంటర్మీడియట్ గర్ల్స్ కళాశాలలో ఎంపీసీ గ్రూప్లో 1000 మార్కులకు గాను 959 మార్కులు సాధించి టౌన్ టాపర్గా నిలిచింది. అయితే పై స్థాయి చదువుల కోసం తన తాత సైతం చదివించలేనని పాపకు చెప్పటంతో బాధతో అఖిల కుంగిపోతోంది. తన చదువులకు ఎవరైనా సహకారం అందించాలని దాతలను వేడుకుంటుంది. చదువుల తల్లి అఖిలతో వీక్షణ టీవీ స్పెషల్ interview.
Hello నమస్తే, welcome to Veekshana TV. నేను మీ ముని. మనం ఆదోని నియోజకవర్గంలోని బైచిగేరి గ్రామంలో ప్రస్తుతం మనం ఉన్నాం. బైచిగేరి గ్రామంలో యువతి ఇంటర్మీడియట్ ఎంపీసీలో దాదాపు ఎందుచేత అంటే ఆర్థిక అవసరాల నిమిత్తం ఆ ఇంట్లోనే ఉండాలని భావిస్తుంది. చూసుకోవచ్చు, బైచిగేరి గ్రామంలో ఉన్నాం. బైచిగేరి గ్రామంలో వారి కుటుంబం ఇదే, ఇల్లు ఇదే. ఆ ఇంట్లో ఉన్న పాపతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పాపకున్న కష్టాలు ఏమిటని పూర్తి విషయాలను మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పాపతో మాట్లాడదాం రండి. అమ్మ, ఏం పేరు మన పేరు?
M Akhila.
ఎం అఖిల. ఏం 10th intermediate ఎక్కడ చదివమ్మా?
Girls college, girls school, girls college.
Okay, ఎంత పర్సెంటేజ్ వచ్చిందమ్మా?
499.
ఓకే, 10thలోనా?
10thలోనా.
ఓకే,
ఇంటర్మీడియట్లో 953.
ఓకే, ఓకే, ఏ గ్రూప్ చదివామ్మా?
1000కి. MPC sir.
MPC group. అంటే మామూలుగా అంటే ఇప్పుడు నీకు ఉన్న ఇబ్బందులు ఏంటమ్మా ఇంతకు?
అంటే financial problem sir.
Financial problem. Okay, నీ జీవితంలో ఎలాంటి లక్ష్యం పెట్టుకున్నావమ్మా?
సాఫ్ట్వేర్ లేదా సివిల్.
సివిల్ అంటే సివిల్ ఇంజనీర్గా అవ్వాలని భావిస్తున్నావా? ఓకే, అంటే ఇప్పుడు ఎలాంటి సాయం నీకు అందిస్తే నువ్వు నీ చదువుకు ఇబ్బంది లేకుండా ఉంటుంది?
చదువుకి ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంది సార్.
ఓకే, అంటే నువ్వు కాలేజీకి సంబంధించి ఫీజులు కట్టుకోగలిగితే నువ్వు మొత్తం భరిస్తావు.
Fee sir.
Fee. Okay okay. అంటే ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు ప్రస్తుతం? ఎవరితో ఉన్నారు?
తాత వాళ్ళ దగ్గర, అమ్మమ్మ వాళ్ళ ఊర్లో.
అమ్మమ్మ వాళ్ళ దగ్గర. అంటే మీ ఫ్యామిలీ అంటే మదర్ ఫాదర్ ఉన్నారా?
అమ్మ ఉంది సార్.
ఓకే.
ఫాదర్ లేరు సార్.
ఓకే.
2 years అయింది చనిపోయి.
ఓకే, మీ మదర్ ఏం పని చేస్తారు? మీరు ఎంతమంది సంతానం?
అమ్మ కూరగాయలు అమ్ముతుంది సార్. నలుగురు ఆడపిల్లలు, ఒక కొడుకు సార్. మేము బైచిగేరి గ్రామంలో ఉంటున్నాను సార్ చిన్నప్పటి నుంచి.
ఓకే, ఓకే.
ఫస్ట్ క్లాస్ నుంచి అక్కడే మా తాత వాళ్ళే చదివిస్తున్నారు.
ఓకే, అంటే ఇప్పుడు తాతగారు దగ్గరే మీరు ఉన్నారు. మీకు ఆ ఎడ్యుకేషన్ సంబంధించి మొత్తం సాయం తాతగారు అందిస్తున్నారు.
తాతగారు అందిస్తున్నారు.
ఓకే, ఆ అమ్మాయిని పోషించి ఇంతవరకు చదివించినటువంటి తాతగారు ప్రస్తుతం మనతో అందుబాటులో ఉన్నారు. తాతగారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తాత, ఏం పేరు తాత పేరు?
నరసన్న.
నరసన్న. మీ మనవరాల పాప?
మనవరాలు.
ఓకే, అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చదివిస్తున్నారు?
సన్నప్పటి నుంచి ఈడే.
చిన్నప్పటి నుంచి చదివిస్తున్నారు. అంటే ఇప్పుడు మీకున్న ఇబ్బంది ఏంటి పాపను చదివించడానికి?
మరి ఇబ్బంది బీదతనం సడిది.
బీదతనం నుంచి.
ఓకే, ఇప్పుడు మీరు ఏం పని చేస్తున్నారు తాత?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తున్నారు. అంటే వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు.
ఆధారపడినాం.
ఓకే, అంటే ఇప్పుడు మీ పాపకు చదివించడానికి అంటే ఎలాంటి సాయం చేస్తే మీకు బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
మీరు పెద్దలు ఏదైనా సాయం చేస్తే ఆమె ముందుకు పోతుంది ఇంకా.
ఓకే ఓకే, అంటే ఇంతకుముందు అంటే వీళ్ళ పాపల్ని, సిస్టర్ని, అంటే వీళ్ళ అక్కని ఎవరైనా చదివించారా మీరు?
లేదు లేదు, ఏమొకటే.
ఏమో ఒకటే.
ఏమొకటి.
ఓకే, అంటే ఆ పాప అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలని భావిస్తుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యేంత వరకు మీరు చదివించగలరా?
చదివిని కడితే పెద్దలు సాయం చేస్తే చదివిస్తాను, లేదంటే నిలబడిపోతుంది.
ఓకే ఓకే, పెంచినటువంటి ఆ పేరెంట్స్ అయితేనేమి ఆ పాప అఖిల కూడా మాట్లాడారు. ఆ 10th లో దాదాపు ఆ మంచి 500 మార్కులు, 600 గానీ 500 మార్కులు సాధించగా ఇంటర్మీడియట్లో దాదాపు 1000కి 960 మార్కులు సాధించాను. అయితే ప్రస్తుతం నేను పై విద్యకు వెళ్ళాలంటే ఆర్థికంగా ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంది. నేను చదవాలంటే ఖచ్చితంగా ఆ దాతలు ఎవరైనా ముందుకొచ్చి నాకు సాయం చేస్తే తప్ప నేను ముందుకు వెళ్ళలేని చెప్పేసి చెప్తుంది. ఆ పాప ఆ లక్ష్యం వచ్చి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా నేను స్థిరపడాలని భావిస్తుంది. ఆ పేదవాడ దళిత వాడలో నివసిస్తున్నటువంటి పాపకు ఆ నియోజకవర్గంలో అయితేనేమి రాష్ట్రంలో ఉన్నటువంటి దాతలు ముందుకొచ్చి ఆ పాపకు ఆ సాయం అందించగలిగితే ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రయోజకురాలై ఈ గ్రామానికి ఆదర్శ యువతిగా అఖిల నిలుస్తుందని చెప్పేసి చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్నటువంటి దాతలు ప్రతి ఒక్కరూ మీకు డిస్క్రిప్షన్లో కూడా నంబర్ను ఉంచుతాను. మీకు ఆ వీలైనంత సాయాన్ని ఖచ్చితంగా ఏ రూపంగా మీరు సాయం చేసినా ఖచ్చితంగా పాప ఆ ఎడ్యుకేషన్కు మీరు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఖచ్చితంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు స్పందించి ఈ పాప ఆ ఎడ్యుకేషన్కు సపోర్ట్ చేయాలని చెప్పేసి వీక్షణ టీవీ నుంచి కూడా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా మా వంతు సహకారాన్ని కూడా మేము పాప విద్యకు సంబంధించి అందించే ప్రయత్నం కూడా చేస్తామని తెలియజేస్తున్నాను. కెమెరా పర్సన్ నవీన్తో ముని, వీక్షణ టీవీ.
మాది బైచిగేరి గ్రామం. ఈరోజు ఎమ్మ అఖిల అనే పాప ఈరోజు సెకండ్ ఇయర్లో ఉన్న 1000కి 963 మార్కులు తెచ్చుకునింది. ఆ పాపకి చదువు మీద చాలా ఆసక్తి ఉంది. ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో చదివి, గవర్నమెంట్ కాలేజీలో చదివి ఈరోజు ఇన్ని మార్కులు తెచ్చిందంటే ఆ పాపకి చదువు పట్ల ఎంత మాత్రం శ్రద్ధ ఉంది, ఏ మాత్రం ఉంది అనుకుంటా. ఇంకా పై చదువులకి ఇంకా చదవాలని ఆ పాపకి చాలా కోరిక ఉంది. ఆ పై చదువులకు కావాలంటే కొంచెం ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. కాబట్టి ఎవరైనా దాతలు కానీ ఎవరైనా పెద్ద మనుషులు ఎవరైనా సాయం చేస్తే ఆ పాప ఇంకా ఉన్నత చదువులు చదివి ఆ పాప భవిష్యత్తులో కూడా మంచి పొజిషన్లో ఉంటుందని కోరుకుంటున్నాము. మాది బైచిగేరి. ఎం నవీన్ సార్.
మంచిది, చాలా సంతోషకరమైన విషయము. ఈ పాప ఇంటర్మీడియట్లో ఇంత మెజార్టీ సాధించడము. కాబట్టి ఆర్థిక ఇబ్బంది అయితేనేమి, సొంత వాళ్ళ తాత వాళ్ళే ఆ పాపలను ప్రోత్సహించడము, తండ్రి కోల్పోవడము, ఆ పాప చదువు పట్ల చాలా ఆసక్తి కలిగి ఉంది. పై చదువులు చదవాలంటే ఆ పాపకి ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నారు. వాళ్ళ కుటుంబం కూడా ఆ పాపని కొద్ది వరకు అట్లే నెట్టుకుంటూ వస్తున్నారు. కాబట్టి మీరు కూడా కొద్దిగా పై అధికారులు కొద్దిగా చొరవ తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.